హైదరాబాద్లో రాబోతున్న ఉప ఎన్నికల్లో ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి, ఉద్యమ నాయకుడు, తెలంగాణ ఉద్యమ నేత, తెలంగాణ జాతి పిత గౌరవ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు గారు ఈరోజు ఒక ఉద్యమకారునికి, ఒక యువకునికి టీఆర్ఎస్వి అధ్యక్షులు గెల్ల శ్రీనివాస్కు టికెట్ ఇవ్వడం చాలా సంతోషమైన విషయం. ముఖ్యమంత్రి గారు ఉద్యమకారునికి టికెట్ ఇచ్చి ఉద్యమకారులను ప్రోత్సహించడం, మరొకసారి ఈరోజు తెలంగాణలో ఉద్యమకారులకు ప్రాధాన్యత ఇవ్వడం చాలా సంతోషమైన విషయం. మరి గెల్లు శ్రీనివాస్ కూడా ఉద్యమంలో అనేక సందర్భాల్లో మాతో పాటు పాలు పంచుకున్నటువంటి వ్యక్తి. మేము ఒక సందర్భంలో మాతో పాటు జైలు జీవితం గడిపిన గెల్లు శ్రీనివాస్కు మిత్రునికి అలా టికెట్ ఇవ్వడం చాలా సంతోషం. దాని సందర్భంగా ఈరోజు బాలానగర్ డివిజన్లో పెద్ద ఎత్తున ఉద్యమకారులు, టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు సంబరాలు జరుపుకున్న సందర్భం. మరి ముఖ్యమంత్రి గారు ఏదైతే టికెట్ ఇచ్చి ఈరోజు యువకులను ప్రోత్సహించడం, ఉద్యమకారులను ప్రోత్సహించడం శుభసూచకం. అదేవిధంగా రేపు హుజూరాబాద్లో జరగబోయే ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతోటి మరి గెల్ల శ్రీనివాస్ యాదవ్ గారు గెలవబోతా ఉన్నారు. మా వంతు కృషిగా కూడా మేము రేపు ఈ ఉద్యమ ఎన్నికల సందర్భంలో తప్పకుండా హుజూరాబాద్ వెళ్ళి కార్యకర్త తలుపు తట్టి ఇంటింటి గడప గడప తిరిగి కూడా గెల్ల శ్రీనివాసుని గెలిపించుకోవడానికి మా వంతు కృషి తప్పకుండా చేస్తామని తెలియజేసుకుంటున్నాం. ఈ సందర్భంగా శ్రీనివాస్ యాదవ్ గారికి ఒక బీసీ సామాజిక వర్గానికి ఉద్యమకార టికెట్ ఇచ్చినందుకు మరొకసారి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. జై కేసీఆర్, జై జై తెలంగాణ.